హాయ్ అండి.
నమస్తే సార్.
విశాఖలో విధ్వంసం, ఎర్రమట్టి దిబ్బలు విశాఖలో చాలా ఫేమస్ అంటారు ఎర్రమట్టి దిబ్బల్ని. నాకు యాక్చువల్గా తెలియదు, నేను ఎప్పుడు చూడలేదు, కానీ చాలాసార్లు విన్నాను దాని గురించి. The great tourism place వరల్డ్లోనే one of the great project అనమాట. అదొక గ్రేట్ ప్రకృతి సహజంగా ఇచ్చిన టూరిజం ప్రాజెక్ట్ అది. సో అక్కడ విధ్వంసం మొత్తం 1000 ఎకరాలు దాదాపుగా ఉంటుంది అంటారు దాన్ని. ఆ మొత్తం ఎర్రమట్టి దిబ్బల్ని మొత్తం గుండు చేసేసారని, మొత్తం సర్వనాశనం చేసేసి లేఅవుట్లు వేసేసుకొని విజయసాయిరెడ్డి తన కూతురు పేరు మీద, బినామీల పేర్ల మీద అమ్మేశాడని చెప్పి నిన్న మీడియా మొత్తం అంతా రచ్చ అవుతుంది. ఏం చెప్తారు దీని మీద?
సార్, మీరు అడిగిన దాంట్లో ఇది ఎర్రమట్టి దిబ్బలు ఒకటి, రెండోది వచ్చేసి వైజాగ్ రిషికొండ ఒకటి.
ఓకే, రిషికొండ, ఓకే, అవును,
ఎందుకంటే ఒక ఎర్రమట్టి దిబ్బలే సహజ వనరు కాదు కదా సార్. వైజాగ్లో చాలా ప్రాంతాలు ఉన్నాయి పర్యాటకంగా తనకు తానుగా అంటే సహజంగా ఏర్పడినటువంటి చాలా ఉన్నాయి.
ఓకే.
అలాగే బౌద్ధ విరామ స్థలాలని చెప్పేసి బౌద్ధారామ స్థలాలు, తొట్లకొండ ఇలాంటి ప్రదేశాలు చాలా ఉన్నాయి సార్ వైజాగ్ ప్రాంతంలో.
బౌద్ధారామ స్థలాలు అంటే ఇవి అంటారు, తొట్లకొండ అంటారు. ఓకే,
ఇది యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్ యొక్క సెంటిమెంట్ సార్. అంటే విశాఖ ప్రజల మనోభావాలకు కానీ, చాలామంది పర్యాటకంగా పర్యాటక రంగాలలో ప్రేమికులు కానీ, ఇలాంటి వాళ్ళు చాలా వైజాగ్ను ప్రేమించే వాళ్ళు ఎక్కువ సార్.
ప్రేమికులు, ఎస్ ఎస్. ఎక్కువ ఒడిస్సా, బెంగాల్ నుంచి కూడా చాలామంది వస్తూ ఉంటారంట టూరిస్టులు.
నేను నిన్న మీడియా ముఖంగా జరిగిన తర్వాత నేను ఎంక్వైరీ చేయడం జరిగింది సార్.
ఓకే
ఎంక్వైరీ చేస్తే మా ఫ్రెండ్ ఒక అతను, అయ్యా ఇది పరిస్థితి, నేను వైజాగ్ తరచూ వెళ్తూ ఉంటాను, అంటే ప్రతి సంవత్సరానికి 2 సంవత్సరాలకు ఖచ్చితంగా వైజాగ్ చుట్టుపక్కల ఉండే పర్యాటక ప్రాంతాలకంతా మా ఫ్యామిలీ అంతా టూర్ వెళ్తాము.
ఓకే ఓకే
వెళ్ళే భాగంలో ఏం చేశారంటే సార్, ఈ ఎర్రమట్టి దిబ్బలు అనేటివి అప్పట్లో వెళ్ళేవాడంట సార్. ఎర్రమట్టి దిబ్బలు ఈ తొట్లకొండకు, ఈ వైజాగ్ రిషికొండ బీచ్కు, ఇట్లా 4-5 స్థలాలు వైజాగ్లో ఏదైతే ఫేమస్ ఉన్నాయో, మళ్ళా తర్వాత అరకు, ఇట్లా సింహాచలం, ఇలా అన్ని ప్రాంతాలు తిరిగి వచ్చేవాళ్ళు సార్ ఒక ఫ్యామిలీ వెళ్తే.
ఓకే. ఈ సింహాచలం అలాగా. ఓకే ఓకే ఓకే
అయితే ఈ ఎర్రమట్టి దిబ్బలు ఈసారి వెళ్ళిన తర్వాత, అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టి 2019 నుంచి 2024లో 2 సార్లు వెళ్ళాడంట సార్ టూర్కి.
ఓకే
అంటే మామూలుగా సంవత్సరం సంవత్సరం వెళ్ళేవాడు.
ఓకే
అయితే ఈసారి ఆ 5 ఏళ్ళలో 2 సార్లు వెళ్ళాడంట సార్.
ఓకే.
వెళ్తే 2023 ఆ ప్రాంతంలో, అంటే ఆ సంవత్సరంలో వెళ్తే ఎర్రమట్టి దిబ్బలు ఏం లేవంట సార్. కంప్లీట్గా చదును చేసేసారు మొత్తం, అసలు ఏం లేవంట ఎర్రమట్టి దిబ్బలు.
గుండు కొట్టేశారు. ఓరి,
సహజంగా అవి 20-30 అడుగులు ఎత్తుంటాయి సార్. వాన పడ్డా కూడా కరగవు,
అంటే ఇది గోపురంలాగా ఉంటాయండి యాక్చువల్గా ఎర్రమట్టి దెబ్బలంటే.
గోపురంలాగా ఉంటాయి ఎర్రమట్టి దిబ్బలు.
ఓకే,
అవి ఒక పర్యాటకంగా చాలా చూడదగ్గ ప్రదేశం సార్ ఎర్రమట్టి దిబ్బలు.
అదే ఒక భౌగోళిక ప్రాంతం అని కూడా అంటారు. భౌగోళిక,
భౌగోళిక ప్రాంతము దాదాపు ఒక 1000 ఎకరాలు ఉంటాయి సార్. అది ఒక 1000 ఎకరాలు మొత్తం 1000 ఎకరాలు.
అవునా? 1000 ఎకరాలు. ఓకే
అయితే ఆ ఎర్రమట్టి దిబ్బల పక్కన కూడా చెట్లు ఉండడము ఆహ్లాదకరంగా మంచి, అసలు చాలా బాగుంటుంది సార్ అది.
ఓకే.
అది ఏదో సపరేట్ ప్రపంచంలాగా దేవుడు సృష్టించిన ప్రదేశం ఏదైనా అట్లా ప్రదేశాల్లాగా అనిపిస్తుంది ఆ ప్రదేశం అంతా అంటారు సార్.
భౌగోళిక స్వర్గం అని కూడా అంటారు దాన్ని. అవును.
ఇలాంటి మట్టి దిబ్బల్ని విజయసాయి రెడ్డి గారు మొత్తం చదును చేసేసి రోడ్లకు వాడడం జరిగింది సార్.
రోడ్లా?
రోడ్లు, మట్టి రోడ్ అంటే మామూలుగా మట్టి ఎర్రమట్టి ఉంటుంది కదా సార్.
ఏ రోడ్లండి? ఆ! ఆ!
ఇప్పుడు అది చదును చేయాలి అంటే ఈ మట్టిని ఎక్కడో చోట వాడాలిగా, దాన్ని కూడా అమ్ముకునేసినారు సార్.
అవును. ఈ వెంచర్‌లో రోడ్లయ్యి ఏస్తా ఉంటారు కదా!
నేను అదే సార్, ఈ ఆయన చేసే వెంచర్లు ఇప్పుడు ఆల్రెడీ ఆ 1000 ఎకరాల్లోనే ఏదో వెంచర్ వేయాలనో లేకపోతే ఇంకోటి చేయాలనో ప్లానింగ్ ఉన్నది.
రియల్ ఎస్టేట్ వెంచర్స్‌లో. బినామీ వెంచర్‌లు. ఓకే.
అయితే ఈ రోడ్లకు వాడడం జరిగింది ఆ ఎర్రమట్టి.
ఓకే.
మొత్తం 1000 ఎకరాలు చదును చేసేసి మీరు అన్నట్లు ఇందాక బినామీ పేర్లతో ఆ 1000 ఎకరాలు పంచడం జరిగింది
అని యాక్చువల్‌గా ఎర్రమట్టి దిబ్బలన్నీ ప్రభుత్వ స్థలాలు, ఉడా స్థలాలు. వాటిల్లో వీళ్ళు రియల్ ఎస్టేట్ వెంచర్లు ఎలా వేయగలిగారండి? వీళ్ళేమన్నా తప్పుడుగా ధృవపత్రాలు సృష్టించి రిజిస్ట్రేషన్ చేయించేసుకున్నారా ఆ భూముల్ని?
సార్. నిర్మించిన రాజధానినే, అమరావతి అనే ఒక రాజధానినే హెచ్ఎండిఏ అంటే హైదరాబాద్ మెట్రో డెవలప్మెంట్ అథారిటీ అంటే మహానగరం రూపొందించిన చట్టం కంటే బలమైన చట్టం సిఆర్డిఏ.
సిఆర్‌డిఏ.
అటువంటి చట్టాన్నే పక్కన పెట్టేసి 3 రాజధానులని ప్రతిపాదన తెచ్చారు.
ఓకే.
ఇది చేయడంలో ఆశ్చర్యం ఏముంది సార్?
ఎస్.
అంత పెద్ద రాజధానిని కేంద్రం ఆమోదించింది. దాదాపు 10,000 కోట్ల రూపాయలు రాజధాని మీద ఖర్చు చేయడం జరిగింది. ఇన్ని చేసిన రాజధానిని దాదాపు 1631 రోజులు ఉద్యమం చేసినా కూడా, ధర్నాలు చేసినా కూడా చలించకోకుండా చేసినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం.
అవును. ఓకే.
మరి ఇటువంటి ప్రభుత్వంలో ఎర్రమట్టి దిబ్బలు ఒక లెక్క సార్.
ఇవాళ అసలు లేవండి ఎర్రమట్టి దిబ్బలు?
ప్రజలు అసలు లేవు సార్. అదే కదా నేను చెప్తా ఉండేది, ఎర్రమట్టి దిబ్బలు కంప్లీట్గా స్మాషు. మీరు కావాలంటే నేను ఇప్పుడు గూగుల్ మ్యాప్స్ చూపిస్తాను సార్, ఫోటోలు మీరు చూడండి.
అరే! ఓకే. ఓకే.
ఇది చూశారుగా, ఈ గూగుల్ మ్యాప్స్ అనేది అబద్ధం చెప్పదుగా.
ఆ! చెప్పదు.
మనమంటే అబద్ధం చెప్తాం, మానవులము, లోకులు కాకులు అన్నట్టు.
అవును. అవును.
మరి గూగుల్ మ్యాప్స్ కూడా చెప్పవుగా.
యెస్.
2019లో ఎర్రమట్టి దిబ్బలు గూగుల్ మ్యాప్ ఎలా ఉంది, 2024లో ఎర్రమట్టి దిబ్బలు గూగుల్ మ్యాప్ ఎలా ఉంది?
ఓకే. ఓకే. నాకు పంపించండి ఒకసారి అయి.
ఖచ్చితంగా సార్ పంపిస్తాను.
ఓకే.
నేనేమంటున్నానంటే అదేవిధంగా మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ అంతా వెళ్ళిన తర్వాత వాళ్ళు చాలా బాధపడ్డారంట సార్.
ఆ! అయ్యో!
ఎంత మేము ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చేవాళ్ళము, చాలా బాగా గడిపేవాళ్ళము, మొత్తం వైజాగ్నంతా చూసేవాళ్ళము, బీచు, తొట్లగుంట, తర్వాత వైజాగ్ రిషికొండ, హరిత రిసార్ట్స్లో ఉండడము, దాని తర్వాత సింహాచలం.
హరిత రిసార్ట్సా?
హరిత సార్ ఋషికొండ,
ఆ! అంతకుముందు ఈ జగన్మోహన్ రెడ్డి.
వైజాగ్లో ఋషికొండ ఇంతకుముందు భవనం కట్టకముందు అక్కడ హరిత రిసార్ట్స్ అనేవి ఉండేటివి సార్ ఋషికొండ మీద.
ఆ! రిషికొండ మీద? ఓకే.
అక్కడి నుంచి సముద్రం వ్యూ కానీ అక్కడ ఉండడానికి స్టేయింగ్ కానీ ప్రజలందరికీ అందుబాటు ఉండేది సార్.
ఆ! ఋషికొండ మీద నుంచి సముద్రం బాగా కనిపిస్తదంట.
పర్యాటకంగా పోయి ఎంజాయ్ చేసే వాళ్ళు ఉండొచ్చు సార్ అక్కడ.
అవును.
ఇప్పుడు అది కూడా లేకుండా చేసేసారు సార్. ఋషికొండ ఈ జగన్మోహన్ రెడ్డి గారు 500 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వెచ్చించి ఋషికొండకు బోడిగుండు కొట్టి మరీ ప్యాలెస్ కట్టడం జరిగింది.
ఇల్లుగా ప్యాలెస్ కట్టేసుకున్నాడు. ప్యాలెస్ కట్టుకున్నాడు. ఓకే.
మరి అది ఒకటి బోయ పర్యాటకము, ఎర్రమట్టి దిబ్బలు ఒకటి బోయ, ఇంకోటి ఏముంది సార్, తొట్లగుంట అని చెప్పేసి బౌద్ధారామ స్థలాలు అని చెప్పేసి ఉన్నాయి.
ఓహ్! అవునండి.
ప్రశాంతతకు మారుపేరు.
అది ఒకసారి నేను చూసున్నాను అది. చాలా బావుంటదది.
3000 ఎకరాలు ఉన్నాయి సార్.
అవును. 3000 ఎకరాలు ఉండొచ్చది.
అది 120 ఎకరాలు కుదించేసి మిగతా భూమి అంతా స్వాహా.
ఓహో,
నాకేసినారు సార్, మొత్తం నాకేసినారు. భూములు కొన్ని లక్షల ఎకరాలు నాకేసినారు సార్ రాష్ట్రం మొత్తం మీద.
చాలా దారుణం.
అందులో ఒక వైజాగ్ ప్రాంతం, వీళ్ళు ఎందుకు వైజాగ్ రాజధాని, వైజాగ్లోనే మేము ఉంటామంటే మొత్తం అక్కడంతా సిట్రేట్ చేసినారు సార్. అంటే వాళ్ళు వైజాగ్ రాజధాని ప్రకటించకముందే వాళ్ళు ఎక్కడెక్కడ స్థలాలు కొనాలో కొని పెట్టేసుకున్నారు.
ఓకే.
ఇన్సైడర్ ట్రేడింగ్ అంటారు కదా సార్, ఇన్సైడర్ ట్రేడింగ్ అంటే ఇదే సార్.
అవునవును అవును.
ఇన్సైడర్ ట్రేడింగ్ అంటే ఏంటంటే మనము 3 క్యాపిటల్స్ ముందు ప్రకటించకముందే భూములు కొనేసి ప్రకటించిన తర్వాత రేట్లు పెరిగిన తర్వాత అమ్ముకోవడము, ఇది చట్ట విరుద్ధము.
ఓకే. ఇప్పుడు ఈ రకమైన భూదోపిడీలో నిన్న యాక్చువల్గా ఇంకా శాంతి, విజయసాయిరెడ్డి, పిల్లోడు ఆ ఎపిసోడ్ వదిలేద్దామండి. శాంతి గారి గురించి కూడా చాలా విషయాలు బయటకు వచ్చినాయి. శాంతి చాలా భూముల్ని అక్కడ కాజేసి, జిరాయితీ భూముల్ని, రైతుల దగ్గర ఉన్న భూముల్ని ఎండోమెంట్ స్థలాల్లో కలిపేసి ఆ భూములు మళ్ళీ మీ పేరున మళ్ళీ మీకు రావాలంటే 5 లక్షలు ఇవ్వమని చెప్పి డిమాండ్ చేసిందని ఒక రైతు నిన్న బయటకు వచ్చి చెప్పారు.
అదే సార్ పంచాయతీ అంటే ఏంటంటే సమస్య లేని చోట సమస్య మనమే క్రియేట్ చేయడం, మనమే దానికి పరిష్కారం ఇచ్చినట్టు బిల్డప్ చేయడము.
ఓకే. ఓకే.
అంటే ఇప్పుడు మీరు అన్నారు ఎండోమెంట్లేకి మామూలుగా ఎవరైతే భూములు ఉన్నాయో దాన్ని ఎండోమెంట్లేకి కలిపేసి, అంటే అప్పుడు ఆ సమస్యను క్రియేట్ చేసినట్టేగా.
జిరాయితీ భూమిని చేసినట్టే.
అప్పటి వరకు లేని సమస్య నువ్వు వస్తానే ఎందుకు వచ్చింది, ఆ సమస్యను ఎండోమెంట్లోకి యాడ్ చేయడము, భూమిని యాడ్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని మేము పరిష్కరిస్తాము, నాకు ఇంత ఇస్తాయని చెప్పి లంచం రూపంలో అడగడము, చేసుకోవడము.
ఎస్ ఎస్. ఆ విషయాలు నిన్న నేను ఇంకా కూడా కొన్ని విషయాలు మన నోటీస్కి వచ్చినాయండి. జగన్మోహన్ రెడ్డి ఇంటి పక్కన 1000 గజాల స్థలంలో ఇల్లు పెద్ద విల్లా కడుతుందంట ఈ శాంతి అనే మహిళ, ఎండోమెంట్స్ అసిస్టెంట్ కమిషనర్.
సార్ నిన్న మీడియాలో చాలా కథనాలు అయితే వచ్చాయి. అయితే అందులో భాగంగా విజయసాయిరెడ్డి గారి యొక్క వన్ ఆఫ్ the బినామీ శాంతి గారు అని చెప్పేసి కూడా కొన్ని మీడియాలో రావడం జరిగింది.
Okay. వచ్చినాయి. అవును
బినామీ అంటే మరి విజయసాయిరెడ్డి గారు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అంటే గత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత సీఎం లాంటోడు సార్.
అవును,
సజ్జల రామకృష్ణారెడ్డి గారు అయితేనేమి, విజయసాయిరెడ్డి గారు అయితేనేమి, అటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అయితేనేమి, ఇటు వైవి సుబ్బారెడ్డి గారు అయితేనేమి, వీళ్ళంతా ఏంటంటే సీఎం తర్వాత సీఎం లాంటోళ్ళు.
సీఎం లాంటి వాళ్ళు.
అసలు సీఎంకి ఏం లేదు సార్, ఖాతాలేకి గల్లా పెట్టలేకి ఎంతెంత వస్తుంది అనేది వీళ్ళు లెక్కలు అప్పచెప్పాల డైలీ, అంతే వీళ్ళ పని.
ఓకే, అంతే.
వీళ్ళు ఏమన్నా చేసుకొని మీరు నాకు సంబంధం లే, మిమ్మల్ని ఇన్ఛార్జీలుగా పెట్టేసిన ప్రాంతానికి ఉత్తరాంధ్రకు ఒకరిని, దక్షిణ కోస్తాంధ్రకు ఒకరిని, రాయలసీమకు ఒకరిని, అట్లా రీజన్ల వారీగా పెట్టేశారు సార్ ఇన్ఛార్జీలు.
ఓకే ఓకే. చిత్తూరు తిరుపతికి ఒకరినే,
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చిత్తూరు నుంచి చేశారు.
చిత్తూరు నుంచి. అవును.
మొత్తం అంతా తిరుమల తిరుపతి దేవస్థానం కర్రల కాంట్రాక్టుతో సుద్దా దోచేశారు సార్.
సో ఈ మహిళ ఏదైతే నిన్న మనకి డూప్లెక్స్ హౌస్ విల్లా గురించి మనకి వార్తలు వచ్చినాయి, 4 కోట్లు అని చెప్పి వార్తలు వచ్చినాయి. కానీ ఈరోజు మనకు అందిన వార్త ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఇంటి పక్కన 1000 గజాలు, 1000 గజాలు అంటే దగ్గర దగ్గర అక్కడ గజం 1,00,000 రూపాయలు ఉన్నది.
10 కోట్లు ఒట్టి 1000 గజాల స్థలమే 10 కోట్లు. ఆ విల్లా విజువల్స్ వచ్చినాయండి. ఆ విజువల్స్ చూస్తుంటే మతిపోతుందండి. మరో జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ లాగా ఉందండి ఆ విల్లా.
కరెక్టే సార్. ఇప్పుడు ప్రజలు 151 సీట్లతో ప్రజల కోసం పరిపాలించమని వాళ్ళని కుర్చీలో కూర్చోబెట్టారు.
ఎస్
సో వాళ్ళు ఎప్పుడు కరెక్ట్గానే ఉన్నారు సార్.
ఎస్
ఇక్కడ ప్రజలే తప్పుగా అంచనా వేశారనేది ఒక భావన.
ఎస్
ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క వారసత్వంగా ఆయన తనయుడు కాబట్టి ఆయన చేసే విధంగానే ఈయన కూడా చేస్తారని ప్రజలు ఒక ఆలోచన అయితే చేశారు. అందులోనూ పాదయాత్ర చేయడము, దాని తర్వాత ఒక్క ఛాన్స్ అని అడగడము, అంటే చంద్రబాబు నాయుడు గారి కంటే ఇంకా బాగా చేస్తాడు అని ఒక ఆశతో ప్రజలు కూడా ఉద్యోగస్తులు కూడా ఎగిరేరు గుద్దిన మాట అయితే వాస్తవం సార్. మరి అదే ఎగిరేరు గుద్దిన వాళ్ళంతా తిరిగి ఎగిరెగిరి మళ్ళీ కూటమి ప్రభుత్వానికి గుద్దారు కదా సార్.
ఎస్.
నేనేమంటున్నానంటే ఇక్కడ ఆశపడి భంగపాటుకు గురయ్యారు సార్. 5 ఏళ్ళు రాష్ట్రం 5 ఏళ్ళు చాలా వెనికిపోవడం జరిగింది. 15 లక్షల కోట్ల అప్పులు. ఇలాంటి శాంతి ఈరోజు బయటపడింది కాబట్టి శాంతి గారు ఒక్క శాంతి గారే కనపడుతున్నారు సార్. నియోజకవర్గానికి ఒక శాంతి గారు ఉన్నారు బయటికి తీస్తే.
ఒక్కో నియోజకవర్గానికి ఒక్కో శాంతి ఉంది.
ఒక్క నియోజకవర్గానికి ఒక్కొక్క శాంతి గారు రెడీ అయ్యారు.
ఈ శాంతి తెలంగాణలో ఒక లాయర్గా, కేవలం ఒక మామూలు లాయర్గా పనిచేసేదంట ఆవిడ. ఆ తర్వాత 2021లో ప్రభుత్వ ఉద్యోగం ఈవిడికి ఇవ్వటం జరిగింది రికమెండేషన్తో అని కూడా వచ్చింది వాళ్ళ వార్త. విజయసాయిరెడ్డి రికమెండేషన్తో ఆవిడకి దేవాదాయ శాఖలో అసిస్టెంట్ కమిషనర్ ఉద్యోగం రావటం జరిగిందంట. ఈ కేవలం 3 ఏళ్ల వ్యవధిలో ఆవిడకి వచ్చే జీతం ఎంత ఉంటుందండి? మహా ఉంటే 1.5 లక్షలు 2 లక్షలు ఉంటుంది.
అవును సార్,
ఈ కేవలం ఈ 3 ఏళ్ల వ్యవధిలో 15 కోట్లు పెట్టి విల్లా, 10 కోట్ల రూపాయల స్థలం, 5 కోట్ల రూపాయలు పెట్టి విల్లా.
నేను అదే అంటున్నాను సార్. ఇప్పుడు శాంతి గారు అదే ఒక చిన్న చిన్న సైజు సార్, అది చిన్నపాటి సార్ ఇది.
ఇంకా
అసలు దానికంటే పెద్దవి తిమింగలాలు ఇంకా దండిగా ఉన్నాయి సార్.
ఓకే
మీరు అవి ఇంకా బయటికి రాలేదు.
ఓకే
ప్రభుత్వము హోంశాఖ మంత్రులు అయినట్టు వంగలపూడి అనిత గారు కూడా అలర్ట్గా ఉండాలి సార్. అసలు ఎన్ని దోపిడీలు జరిగినాయి, ఎన్ని శాఖలు ఏం జరిగినాయి, ప్రతి ఒక్కొక్క శాఖకు ఒక్కొక్క కమిటీ వేయాలి సార్. ఆ శాఖలో ఏమేమి జరిగినాయి మొత్తం లిస్ట్ అవుట్ తీయాలి. లిస్ట్ అవుట్ తీస్తే రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టేసి తిరిగి మళ్ళీ ప్రభుత్వ ఖజానాకు డబ్బు చేకూర్చగలిగితే సార్, ఇప్పుడు కూటమి పెట్టిందిగా మేనిఫెస్టో సూపర్ 6 ప్రతి ఒక్కటి వచ్చు సార్ ప్రజలకి.
ఎస్ అవును. ఓకే
వీళ్ళు దోచేసిన డబ్బుతో ప్రతి ఒక్కరు రిటర్న్ ఇవ్వచ్చు.
ఓకే
నేనేమంటున్నానంటే శాంతి గారు విజయసాయిరెడ్డి గారి యొక్క బినామీ అని చెప్పేసి మీడియా ముఖంగా కొన్ని కథనాలు వెలువడ్డాయి.
ఓకే
ఈరోజు ఆమె మీరన్న దాని ప్రకారము శాలరీ తీసుకున్నట్టయితే ఇన్ని 10 కోట్లు 5 కోట్లు పెట్టి విల్లాలు ఎలా కొంటారు?
ఎస్ అవును.
అక్కడ ఆన్సర్ ఉంది. మరి రూపాయి జీతం తీసుకునేటువంటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే ప్యాలెస్లు కడతా పోతా ఉన్నారో వాళ్ళని ఆదర్శంగా తీసుకుని ముందుకు పోతున్నారు.
లక్
యథా రాజా తథా ప్రజ.
తదా ప్రజ. సో చాలా దారుణం అండి. విజయసాయిరెడ్డి విశాఖపట్నంలో చేసిన విధ్వంసం కానీ, ఈ శాంతి లాంటి మహిళల్ని అడ్డం పెట్టుకొని బినామీలుగా లక్షల కోట్లు దోచిపెట్టడం కానీ, ఆయన దోచుకోవటం కానీ, ఈ చాలా చాలా నీచమైన పనులు చేశారు వీళ్ళు, చాలా దారుణంగా దోపిడీ చేశారు ఆంధ్రాని. చూద్దామండి ముందు రోజుల్లో ఇంకా ఎన్ని దోపిడీలు వీళ్ళు బయటపడతాయో. మనం మన ఛానల్ ద్వారా మన బాధ్యతగా మనం ఇవన్నీ ప్రజల దగ్గర తీసుకెళ్దామండి.
ఓకే సార్, నమస్తే.
ఓకే అండి.